Hi friends, welcome to my channel Million Telugu Quotes. Please subscribe my channel. 2025లో నక్కతోక తొక్కే అదృష్ట రాసులు ఇవేనని ప్రకటించిన బృహస్పతి. జ్యోతిష్య శాస్త్రంలో దేవగురువు అయిన బృహస్పతికి ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. 2025 కొత్త సంవత్సరంలో బృహస్పతి మిథున రాశిలో సంచారం చేయనున్నాడు. మిథున రాశిలో బృహస్పతి దాదాపు 13 నెలల పాటు సంచారం చేస్తాడు. మిథున రాశిలో బృహస్పతి సంచారం కారణంగా కొన్ని రాసుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. మేధస్సుకు, సంపదలకు, దాన ధర్మాలకి, విద్యకు ప్రతీకగా చెప్పే బృహస్పతి మిథున రాశిలో సంచారం వల్ల కలిసొచ్చే రాశులు ఏమిటో ప్రస్తుతం తెలుసుకుందాం. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి బృహస్పతి సంచారం 2025 సంవత్సరంలో ప్రయోజనాలను ఇస్తుంది. ఈ రాశిలో గురుడు 7వ స్థానంలో సంచారం చేస్తాడు. ఈ సమయంలో అనేక రంగాల్లో కొత్త అవకాశాలు వస్తాయి. ఇది ఆర్థికంగా వృశ్చిక రాశి వారికి లాభాలను ఇచ్చే సమయం. జీవిత భాగస్వామితో సంతోషంగా గడుపుతారు. ఆదాయం పెరుగుతుంది. అవివాహితులకు వివాహాలు అయ్యే అవకాశం ఉంది. తరువాత వృషభ రాశి. వృషభ రాశి వారికి బృహస్పతి సంచారం కారణంగా 2025 సంవత్సరం అద్భుతంగా ఉంటుంది. బృహస్పతి ఈ రాశిలో ఆదాయ స్థానంలో సంచారం చేస్తాడు. దీంతో ఆర్థికంగా మీకు మెరుగైన ప్రయోజనాలు కలుగుతాయి. ఉద్యోగాలు చేసేవారికి నూతన ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. అంతేకాదు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వస్తాయి. బృహస్పతి సంచారం కారణంగా వృషభ రాశి వారికి భారీగా లాభాలు వస్తాయి. తరువాత కుంభరాశి. బృహస్పతి సంచారం కుంభరాశి వారికి లాభాలను ఇస్తుంది. 2025 సంవత్సరంలో వీరు ఏ పని చేసినా కలిసొస్తుంది. పెండింగుల్లో ఉన్న పనులన్నీ పూర్తి అవుతాయి. ఆర్థికంగా మెరుగైన ప్రయోజనాలు కలుగుతాయి. వ్యాపారస్తులకు లాభాలు వస్తాయి. విద్యార్థులు పోటీ పరీక్షల్లో రాణించే అవకాశం ఉంది. కొత్త వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టడానికి ఇది సరైన సమయం. తరువాత మీనరాశి. బృహస్పతి సంచారం కారణంగా మీనరాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. మీనరాశిలో గురుడు 4వ స్థానంలో సంచారం చేస్తాడు. దీంతో మీనరాశి వారికి భూములు, ఆస్తులు, వాహనాలు కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో కుటుంబం జీవితం సంతోషంగా సాగుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు లభిస్తాయి. ఉద్యోగాల కోసం ఎదురుచూసే వారికి మంచి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుందండి. Please subscribe my channel.